హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే శుక్రవారం రోజు వ్లాగ్ అండి. అంటే నేను ఆ రోజు ఉప్పు దీపం పెడదామనేసి అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇంకా ఇప్పటికైతే పెడదామన్నట్టుగా ఫిక్స్ చేసుకున్నాను. ఇప్పటి నుంచి పదకొండు వారాలైతే ఉప్పు దీపాన్ని పెడదామని అయితే అనుకున్నానండి. ఈ ఉప్పు దీపం గురించి నేను చాలా చోట్ల విన్నాను, కానీ ఎప్పుడూ పెట్టలేదు. ఒక్కసారి అయితే పెట్టాను, కానీ అదైతే కరెక్ట్గా పదకొండు సార్లు అలా అయితే పెట్టలేదు, ఒక్కసారే పెట్టాను. అప్పటికి కూడా నాకు ఫలితం బాగానే వచ్చింది. ఇంకా దీనికి పెద్ద సామాన్లు కూడా ఏం అవసరం లేదండి. మనకు కావాల్సినవి పూజకి పువ్వులు, ఇంకా దీపం పెట్టడానికి వత్తులు, అష్టగంధం, అగరవత్తులు, ఇంకా రెండు వచ్చి చిన్న దీపాలు, ఇంకొకటి అయితే పెద్దది అఖండ దీపం ఉంటుంది కదా, అదొకటి చాలు. నేనైతే రెండు తెప్పించాను నాకు తెలియక. ఇంకా ఇవే సరిపోతాయండి. మనకి పూజకి వాడే వస్తువులతో పాటు ఎక్స్ట్రాగా కల్లుప్పు ప్యాకెట్ ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ అయితే పూజకి సిద్ధంగా ఉంచుకున్నాను. మా ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఫోటో లేదు, విగ్రహం ఉంది కాబట్టి నేను విగ్రహంతో అయితే చేశాను పూజ. దీనికైతే ఫస్ట్ మనము పసుపుని కలుపుకోవాలన్నమాట. పసుపుని కలుపుకొని ఈ పసుపునైతే మనము ఆల్రెడీ పెట్టుకున్న దీపాలు ఉన్నాయి కదండి, అఖండ దీపాలు, వాటికి ఇంకా చిన్న దీపాలకి అన్నిటికైతే పెట్టాలి. ఈ విధంగా అయితే నేనైతే పసుపునంతా కలిపేసి అయితే రెండు దీపాలకైతే పెట్టేశాను. కానీ నాకు అక్కడ పూజకు కావాల్సిందైతే ఒకటే దీపము. సో ఈ విధంగా అయితే నేను ఇంకా రెండింటికి పెట్టేశాను అన్నమాట, నాకు తెలియక. తర్వాత నేను కరెక్ట్గా చూస్తే ఏమో అందులో ఒకటే దీపం అయితే పెట్టారు. ఇంకా నాకు తెలియదు కదా, ఇంకా ఏం ప్రాబ్లం ఏమీ లేదని చెప్పేసి అది ఇంకొకటి పసుపు రాసింది అయితే పక్కన ఉంచేసాను. ఇంకా చిన్న దీపాలు రెండు ఉంటాయి కదా, ఆ చిన్న దీపాల్లో కూడా రెండిటికి పసుపు రాయాలి, కానీ ఒకదానికి మాత్రము లోపల వైపున పసుపు రాయకుండా ఉంచాలి. అలాగే ఇవన్నీ పసుపు రాసాక వీటికైతే గంధము ఇంకా కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలండి. ఇంకా ఈ దీపాన్ని నేల మీద పెట్టకూడదు. సో అందుకోసమే ఏదైనా పూజా ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ అంటే రాగి ఇత్తడి ప్లేట్స్లో పెట్టాలి. స్టీల్ ప్లేట్ని వాడద్దు అని చెప్పారు, కానీ నా దగ్గర ఆ ఇత్తడి రాగి ప్లేట్స్ అనేవి లేవు. ఇత్తడి ప్లేట్ ఉంది కానీ చాలా పెద్దది ఉంది. అంత పెద్ద దాంట్లో పెడితే అమ్మవారి విగ్రహమే సరిపోతుంది. ఇంకా అయితే నేను ఏదైతే అదైందని స్టీల్ ప్లేట్ అయితే పెట్టేశాను. ఇంకా మనకి దీపాలకైతే పసుపు పెట్టాను, కానీ గంధం బొట్టు ఇంకా కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి కదా, సో అందు గురించే నేను గంధం కూడా కలిపేశానండి. అష్టగంధం స్మెల్ అయితే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే నేను పసుపు రాసుకున్న దీపాలకైతే ఈ విధంగా గంధం బొట్లు కూడా పెట్టుకుంటున్నాను. ఒకదానికైతే లోపల వైపున పసుపు గంధం రాయొద్దు, ఇంకొక దానికి మాత్రమే మొత్తం అంతా పసుపు గంధం బొట్లు అవన్నీ అయితే పెట్టుకోవాలి. ఇంకా ఈ ఉప్పు దీపం పెట్టడం వల్ల అయితే మనకి అప్పులు అలాంటివి అయితే ఉంటే తీరుతాయని అయితే కొంచెం చిన్న సెంటిమెంట్ అన్నమాట. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదు. మరి మీలో ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ ద్వారా చెప్తారని అయితే కోరుకుంటున్నాను.
నేను అప్పులు తీరాలి అలా ఇలా అని అయితే పెట్టడం లేదు, కానీ నాకైతే ఎందుకో ఎప్పటి నుంచో ఈ ఉప్పు దీపం అయితే పెట్టుకోవాలని ఉంది. ఇంకా దీంతోనే వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం ఉంటుంది కదా, అది కూడా చేద్దామని అయితే అనుకుంటున్నాం. ప్రజెంట్ అయితే ఫస్ట్ ఇదైతే స్టార్ట్ చేశాను. ఇంకా వీడియోలోకి వస్తే ఈ విధంగా ప్లేట్కి కూడా పసుపు రాసుకొని గంధంతో అయితే అష్టదళ పద్మం ముగ్గు అయితే వేశానండి. లక్ష్మీదేవికి అష్టదళ పద్మం ముగ్గు అంటే చాలా ప్రీతికరం అన్నమాట. మనము కింద పీఠం వేస్తాం కదా, పీఠంకి కూడా ఇలా ఈ పద్మ ముగ్గు వేస్తే చాలా మంచిదని చెప్తారు. నేనైతే అన్నీ యూట్యూబ్లోనే చూసి చేస్తానండి. నాకు చె అంటే కరెక్ట్గా చెప్పేవాళ్ళు కానీ చేసేవాళ్ళు కానీ ఎవ్వరూ లేరు. సో అందుకే నేనైతే యూట్యూబ్లోనే చూస్తాను. పూజ ఎలా చేయాలన్నా ఏం చేయాలన్నా యూట్యూబ్లోనే చూసి నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. ఇంకా తప్పైనా ఒప్పైనా ఆ దేవుడే చూసుకుంటాడని అయితే నాకు చిన్న నమ్మకము. ఇంకా ఈ విధంగా గంధం బొట్లు అవన్నీ పెట్టేశాక దేవుడికైతే మనము పువ్వులను అయితే సమర్పించుకోవాలి. ఏ పువ్వులైనా పర్లేదు మనకి. నాకైతే నేను మా డాడీతో తెప్పించుకున్నాను అన్నమాట బంతి పూలు, ఇంకా చిన్న చిన్న గులాబీ పూలు ఉంటాయి కదా, అవైతే తెప్పించుకున్నాను. పువ్వులు అయితే ఇప్పుడు నవరాత్రి కదా అండి, చాలా అంటే చాలా రేటు ఉన్నాయి. సో ఇంకా ఎంత రేటు ఉన్నా సరే మనకు పూజకు కావాల్సింది మెయిన్ పువ్వులే కదా. సో అందుకోసం అయితే నేను పువ్వులైతే తెప్పించుకున్నాను. ఇంకా ఈ విధంగా పూలతో కూడా విగ్రహాన్ని అలంకరించుకున్నాక అఖండ దీపం ఉంటుంది కదా అండి, అందులో పసుపు గంధం బొట్టు పెట్టుకున్నవి, అందులో అయితే మనము నిండుగా అయితే కల్లుప్పును వేయాలి. కల్లుప్పుని ఇలా ప్యాకెట్తో డైరెక్ట్గా వేయకుండా దేంట్లో అయినా వేసుకొని చేతితో గుప్పెళ్ళుగా వేసుకోవాలన్నమాట. ఇంకా అదే ఉప్పులో పసుపు, గంధం, కుంకుమ కూడా వేసుకోవాలి. ఇంకా నేను ఇందాక పసుపు కలిపిన ప్లేట్లోనే కొన్ని అక్షంతలు కూడా కలుపుతున్నాను, ఎందుకంటే మనకి పూజకి అక్షంతలు అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా ఈ అక్షంతలు కూడా కలుపుకొని ఆ పసుపు గంధం కుంకుమ వేసాను కదా, అందులో కొంచెం వేసి మళ్ళీ చిన్న దీపాలు ఉంటాయి కదా, అందులో ఒక దీపంలో అయితే అక్షింతలు వేసి పైన ఇంకొక దీపం అయితే పెట్టేశానండి. ఇంకా అమ్మవారి విగ్రహానికి కూడా గంధం బొట్లు అవన్నీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా దీపం ముట్టించడానికైతే వత్తులు వేసుకోవాలి కదా, సో ఇలా రెండు వత్తులని ఏకవత్తిగా చేసుకొని అయితే నేను రెండు వత్తులను అయితే ఎప్పుడూ వెలిగిస్తానండి. సింగిల్గా ఎందుకో నాకు నచ్చదు, ఇలా రెండు వత్తులు వెలిగిస్తేనే కొంచెం అక్కడ బాగుంటుంది లుక్ అనేది. సో ఇంకా ఈ దీపం వచ్చేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో మాత్రమే వెలిగించాలి. ఇంకా ఈ విధంగా నేను నువ్వుల నూనె అయితే పోసాను. ఇంకా దీపం చుట్టూ కూడా ప్లేట్లో అయితే ఈ విధంగా పువ్వులతో అలంకరించుకుంటున్నాను. మనము పూజకి ఎంత బాగా అలంకరించుకుంటే అంత బాగుంటుంది చూడ్డానికి లుక్ అయితే. నాకైతే ఉన్నంత దాంట్లో నాకు ఓపిక ఉన్నంత వరకు అయితే నేనైతే చేసుకుంటూ ఉంటానండి పూజలు అనేవి. ఇంకా మనం ఇంకా దీపం వెలిగించాలి కదా, దీపం వచ్చేసి డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించొద్దు, ఏకహారతితో కానీ లేదా ధూపం కడ్డితో కానీ వెలిగించుకోవాలి. నాకైతే ఇది ఎప్పటి నుంచో నేను ఇలాగే పాటిస్తున్నాను. ఇంకా ఈ విధంగా అయితే మనం నిత్య దీపారాధన చేస్తాం కదా, అలాగే మన దేవుళ్ళ దగ్గర అండ్ ఇలా ఉప్పు దీపం రెండు అయితే వెలిగించేశాను. ఇంకా మనము నెక్స్ట్ అయితే అగరవత్తులు వెలిగించాలి కాబట్టి అగరవత్తులు కూడా వెలిగించేశానండి. మనము ఇంకా ఈ దీపం పెట్టుకున్నాం కదా, ఈ దీపానికైతే ధూపం దీపాన్ని అయితే మనం చూపించాలి. కంపల్సరీ మనము దీపానికి కూడా ఈ విధంగా అగరబత్తులతో అయితే పూజించాలి. చాలామంది జస్ట్ దేవుడి పటాలకే పూజిస్తారు, బట్ మనం పెట్టిన దీపానికి కూడా ఈ విధంగా అగరబత్తులతో అయితే పూజించాలి. ఇంకా ధూపం సాంబ్రాణి కడ్డీ ఉంటుంది కదా అండి, అంటే మీ దగ్గర ధూపం లేని వాళ్ళు ఈ విధంగా సాంబ్రాణి కడ్డీతో కూడా ధూపంగా వేసుకోవచ్చు. నా దగ్గర ధూపం ఉంది కానీ ఇప్పుడు నిప్పు రవ్వలంటే దొరకడం చాలా కష్టం కదా, సో అందుకోసమే నేనైతే ఈ సాంబ్రాణి కడ్డీతోనే అయితే పూజ చేస్తున్నాను. ఇంకా దేవుడికి కావాల్సిన నైవేద్యాలు కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే అప్పటికప్పుడు అనుకున్నాను కాబట్టి ఎలాంటి నైవేద్యం పెట్టలేదు. జస్ట్ అమ్మవారికి పాలన్నా సరే ఇష్టం కాబట్టి పాలనైతే పెట్టాను. తర్వాత అయితే అమ్మవారికి అయితే హారతిస్తున్నానండి. నా దగ్గర అయితే హారతి ఇచ్చేది స్పూన్ లాగా ఉంటుంది కదా, అది ఎక్కడో పోయింది. నేనైతే నార్మల్గా పూజ కోసం అయితే ఒక కొత్త స్పూన్ అయితే కొని పెట్టేశాను. ఇంకా దాంట్లోనే ఎప్పుడు హారతిస్తానన్నమాట. పూజ కోసం అయితే నేను కొన్ని దీపాలు ఇంకా హారతి ఇచ్చే ప్లేట్స్ అవన్నీ షాపింగ్ చేయాల్సి ఉంది, కానీ నాకైతే అసలు కుదరడం లేదు. ఇంకా నేను చేస్తే మాత్రం దీపావళికే చేద్దామని అయితే ఇంకా అలాగే ఉంచేసాను. మొత్తానికైతే ఈ విధంగా అయితే పూజని కంప్లీట్ చేసుకున్నానండి. ఈ విధంగా అయితే ఉప్పు దీపాన్ని పెట్టాను. ఈ ఉప్పు దీపం ఇలాగైనా ఇంకా ఏదైనా మిస్టేక్స్ అయ్యాయా అనేది ఇంకా మీరే కామెంట్ చేయాలి. ఇంకా ఇది ఉప్పు దీపం అయితే ఫస్ట్ వారం కదా పెట్టాను.
ఈ పదకొండు వారాల్లో నాకేమైనా పూజకి ఫలితం అనేది కనిపిస్తే నేనైతే మీకు ఏదో ఒక వీడియోలో తప్పకుండా షేర్ చేస్తానండి. మొత్తానికైతే నాకు తెలిసినంత దాంట్లో అయితే తప్పు కరెక్టో నేనైతే ఈ విధంగా ఉప్పు దీపాన్ని పెట్టుకున్నాను. ఇంకా మీలో ఎవరైనా ఉప్పు దీపం పెట్టుకున్నారా? పెడితే ఇలానే పెడతారా లేదా ఇంకేమైనా చేంజెస్ చేస్తారా, లేకపోతే నేను ఏమైనా ఇంకా తప్పులు చేశానా అనేది మీరే కామెంట్ రూపంలో చెప్పాలి. ఇంకా నేను పెట్టిన ఉప్పు దీపం వీడియో అనేది ఎంతమందికి హెల్ప్ అయిందో కూడా మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.